మా అబ్బాయి పుట్టినరోజు శుభ్రంగా ఉండాలి, కార్యక్రమం శుభ్రంగా గడాలి, ఊరు మర్యాద ఉంచుకోవాలా అని ఆ పుట్టినరోజు శుభాకాంక్షలు.
మా చిన్నోడి పుట్టినరోజు శుభాకాంక్షలు.
కళింగగూడెంకి చెందినటువంటి శ్రీ గెటప్ శ్రీను గారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా ఎంపీపీ స్కూల్ కళింగపాలెం తరఫు నుంచి మా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని సిబ్బంది అందరూ కూడా శ్రీను గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ నాన్నగారికి అమ్మగారిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చక్కగా ఈ పుట్టిన మీ పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ విధంగా పిల్లలందరి సమక్షంలో చేసుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఆ తల్లిదండ్రులకు కూడా చాలా ఆనందంగా ఉంది. పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయ సిబ్బంది తరఫున మన ప్రసాద్ గారు చాలా చక్కగా ఈ ఏర్పాట్లు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు, ధన్యవాదాలు, thank you.
మన ఎంపీయూపీ స్కూల్ కళింగగూడెం పాఠశాల తరపున మన గ్రామ వాస్తవ్యులు, ప్రముఖ హాస్యనటులు, ప్రముఖ హీరో, ఆంధ్రప్రదేశ్ ఆ తెలంగాణ రాష్ట్రాలకు ముద్దు బిడ్డ మా గెటప్ శ్రీను గారు, వారికి ఈ రోజు ప్రత్యేకంగా మా పాఠశాల తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. God bless you sir. మీరు ఇంకా మీరు ఆ ఈ యొక్క సినిమాల్లో కానివ్వండి, సీరియల్స్లో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాకుండా దేశమంతా కూడా మీ పేరు ప్రఖ్యాతులు మారుమోగాలని మేము కోరుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మన ప్రసాద్ గారికి, అదేవిధంగా మీ తల్లిదండ్రులు ఎంతో ఆనందంతో ఇక్కడ ఈ జన్మదిన శుభ ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో సంతోషిస్తున్నారు సార్. నన్ను మరి వారందరూ కూడా ప్రత్యేకంగా మా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా పిల్లల తరపున, మా స్టాఫ్ తరపున మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. Thank you sir, thank you.
గెటప్ శ్రీను గారికి ముందుగా నా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం, జన్మదిన శుభాకాంక్షలు. ఇక్కడ ఈ పాఠశాలలో ముఖ్యంగా పుట్టినరోజు వేడుకలు ఎందుకు పెట్టామంటే, ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ స్కూల్కి ఆయన వస్తారు. బాగా ఇబ్బందుల్లో ఉన్న విద్యార్థులకు, ఒకళ్ళు కొంతమందికి తల్లిదండ్రులకి చదివిచ్చే స్తోమత లేని వారు, అటువంటి వారికి ఆర్థిక సహాయాన్ని అందించి చాలా మంది పిల్లలకు సహాయపడుతున్నారు.
ఆయన చేస్తారు.
దాని గురించి ఇక్కడ స్కూల్లో జన్మదిన శుభాకాంక్షల వేడుకలు పెట్టడం జరిగింది. అదే మా గ్రామం కళింగగూడెం గ్రామంలో శ్రీనాథ్ గారు జన్మ జన్మించడం చాలా మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువరకు కళింగగూడెం అంటే ఎక్కడ తెలియదు. ఆకివీడు వచ్చేప్పటికి ఎవరైనా ఫోన్ చేసి కళింగగూడెం ఎక్కడ అనేవారు. ఇప్పుడు కళింగగూడెం అనేపాటికి గెటప్ శ్రీను ఊరు అని చాలా మంది మాకే అడుగుతున్నారు. మరి సినీ రంగాల్లో ముందుకు వెళ్ళాలని మా కళింగగూడెం గంగాలమ్మ పెద్దింట్లమ్మ వారి ఆశీస్సులు ఎప్పుడు ఆయనకు ఉండాలని శ్రీను గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.